Hi friends, welcome to my channel Vindhya's kitchen and blogs. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఉసిరికాయ పచ్చడి. అరకిలో ఉసిరికాయలను తీసుకుని శుభ్రంగా కడిగి క్లాత్పై ఆరబెట్టుకుని తుడుచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులో పావు కిలో పల్లీల నూనె వేసుకుని కాగిన తర్వాత ఉసిరికాయలను ఒక్కొక్కటిగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా గెరిటతో ప్రెస్ చేస్తే ఉసిరికాయ బాగా ఫ్రై అయినట్లు అర్థం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మరో గిన్నె పెట్టుకుని కొన్ని వాటర్ పోసుకుని అందులో 100 గ్రాములు చింతపండు వేసుకుని ఉడికించుకోవాలి. చింతపండు చిక్కబడి 5 నిమిషాల పాటు వాటర్ ఎగిరేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయిన చింతపండును స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని అందులో 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ మెంతులు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. దోరగా వేయించుకున్న ఆవాలు మెంతులను మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పొడిలా చేసుకోవాలి. మరో మిక్సీ జార్లో మనం ముందుగా ఉడకబెట్టుకునే చింతపండు మిశ్రమాన్ని వేసుకుని రుచికి సరిపడా ఉప్పు, 10 వెల్లుల్లి రెబ్బలు, కారం వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ముందుగా వేయించి పెట్టుకున్న ఉసిరికాయల్లో వేసుకుని మెంతిపొడి, ఆవు పొడి వేసుకుని కొంచెం పసుపు వేసుకుని ముక్కలు పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ముందుగా ఉసిరికాయలు వేయించుకోగా మిగిలిన నూనెలో ఎండుమిర్చి, పోపు దినుసులు, సగం కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుని పోపు బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పోపు బాగా చల్లారిన తర్వాత పచ్చడిలో వేసుకుని కలుపుకోవాలి. ఈ పచ్చడిని ఎయిర్ టైట్ గాజు సీసాలో నిల్వ చేసుకుంటే 6 నెలల పాటు నిల్వ ఉండే ఉసిరికాయ పచ్చడి రెడీ.